దళారులు లేని టపాసుల దుకాణాలు మొదటిసారి హార్బర్లు ఎవ్వరికీ లంచాలు ఇవ్వే అవసరం లేదు ఎవ్వరికీ మధ్య దళారులకు డబ్బులు కట్టే అవసరం లేదు ఓన్లీ ప్రభుత్వం చిన్న చాలా పోలీసు వారికి చాలాను ఫైర్ వాళ్ళకి చాలాను కట్టేసి ప్రభుత్వ స్థలాలలో ఇష్టం ఉన్న వాళ్ళు అందరూ షాప్స్ పెట్టుకోవచ్చు దీని అర్థం మధ్యతరగతి ప్రజలకు పేద ప్రజలకు ఈ టపాసులు సరసమైన ధరలకు రావాలని ఈ మధ్య దళారి వ్యవస్థ తొలగిపోవాలని హిందువుల పండగ ఎటువంటి అడ్డంకులు లేకుండా సరసమైన ధరలకు పవిత్రమైన దీపావళి రోజు పేదవాళ్ళు మధ్యవాళ్ళు కూడా తక్కువ డబ్బుతో టపాసులు పేల్చాలని ఆనందం పొందాలని ఈ నిర్ణయం తీసుకున్నాను మీ బిడ్డగా కాబట్టి ఎవరికి మధ్య దళారులకు ఒక్క రూపాయి ఇచ్చే అవసరం లేదు గౌరవనీయ ఏసీపీ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది మీరు డైరెక్ట్గా ఏసీ ఏసీపీ ఆఫీస్కి వెళ్ళండి పోలీస్ ఆఫీస్ ఎవ్వరు టపాసులు క్రాకరీ షాప్స్ పెట్టుకుంటారో నిర్భయంగా ధైర్యంగా ప్రభుత్వ స్థలాలు నిర్ణయించడం జరుగుతుంది రేపు మీకు ఆ స్థలాల పేరు కూడా చెప్పడం జరుగుతుంది మీకు ఎవ్వరు షాప్స్ పెట్టుకోవాలన్నా ఏసీపీ గారి దగ్గరికి వెళ్ళండి ఫైర్ ఇన్ఫోర్స్ గారి దగ్గరికి వెళ్ళండి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఎవ్వరు ఒక్క రూపాయి లంచం తీసుకున్నా నా దృష్టికి తీసుకురండి ప్రభుత్వం దృష్టికి వెళ్ళి తీసుకెళ్ళి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం ఇంకా ఈ మధ్యనే వారం రోజుల నుంచి కొందరు సంఘ విద్రోహ శక్తులు చట్టాన్ని దిర్వినియోగం చేసే వ్యక్తులు కొందరిని అడ్డు పెట్టుకొని చీకటిలో ముసుగులో ఈ టపాసుల యాక్షన్లు చేయడము ఫంక్షన్ హలలో మీటింగులు పెట్టడము ఇంకొకసారి ఏమైనా చేస్తే తీవ్రమైన హెచ్చరిక చేస్తున్నా మీకు ఒక్కసారి హిందువుల పండగల జోలి కచ్చారంకో ఎవరిని కూడా ఆరుమూలు మర్యాదగా శాంతియుతంగా బతకండి ఆరుమూలు ఇట్లాంటి తప్పుడు పనుల వల్ల మధ్య తరగతి ప్రజలకు సామాన్య ప్రజలకు హిందూ ప్రజలకు నష్టం కలిగించే పనులు చేస్తే మిమ్మల్ని చట్టం ముందు నిలబెట్టి కఠినంగా శిక్షించే విధంగా శిక్ష లేపిస్తాను కాబట్టి ఆరుగురు ప్రజలందరూ సంతోషంగా ఎవరికి ఇష్టం వచ్చినా వాళ్ళు షాప్స్ పెట్టుకోండి వంద షాపులు పెట్టుకుంటారా రెండు వందల షాపులు పెట్టుకుంటారా పెట్టుకోండి కానీ ఏదైతే ఈ మధ్య దళారుల వల్ల తొలగిన ఈ ఇరవై వేలు ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు ఇచ్చి షాపులు పెట్టుకుంటారో అవన్నీ తీసేసాను కానీ దాని అర్థం వినియోగదారులకు సామాన్యులకు తక్కువ ధరలకు విక్రయించగలరని నా యొక్క మనవి మరియు మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను దయచేసి హిందువులందరం సంతోషంగా దీపావళి సంబరాలు జరుపుకుందాము మళ్ళీ ఏ సమస్యలు వచ్చినా మీ రాకేష్ అన్న మీకు అండగా ఉంటాడు బోలో భారత్ మాతాకి జై భారత్